దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ఒక శిష్యుడు తన గురువుతో కలిసి ఒక ఆశ్రమంలో నివసించేవాడు. ఆ శిష్యుడు చాలా అలసత్వంతో ఉండేవాడు. ప్రతిరోజూ చేయాల్సిన పనిని రేపటికి వాయిదా వేస్తూ రేపటి పనిని మరుసటి రోజుకు వదిలేవాడు. ఈ అలవాటు వల్ల అతని అన్ని పనులు ఆలస్యమయ్యేవి. ఆ తర్వాత పశ్చాత్తాపం పడేవాడు. తన చదువుల విషయంలో కూడా అతడు వెనుకబడిపోయాడు. గురుకులంలోని ఇతర శిష్యుల కంటే చాలా వెనుకగా ఉండిపోయాడు. గురువు అతని ఈ అలసత్వపు స్వభావాన్ని గమనించి ఆ విషయంపై ఆందోళన చెందాడు. ఒకరోజు గురువు శిష్యునికి ఓ పాఠం నేర్పించాలని నిర్ణయించాడు. అతని వద్దకు వెళ్లి ఒక నల్ల రాయి ఇచ్చి, స్వామీ, ఈ రాయి సాధారణ రాయి కాదు. ఇది పారసు రాయి. దీని విశేషం ఏమిటంటే ఈ రాయితో ఏదైనా ఇనుమును రుద్దితే ఆ ఇనుము బంగారంగా మారుతుంది. ఈ రాయితో నువ్వు ఎంత బంగారం కావాలో తయారు చేసుకో. నేను ఒకరోజు బయటికి వెళ్తాను, రేపు సాయంత్రానికి తిరిగి వస్తాను. అప్పటివరకు ఈ రాయిని నీ దగ్గర ఉంచుకో. నేను తిరిగి వచ్చినప్పుడు నీ దగ్గర నుంచి తిరిగి తీసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ శిష్యుడు చాలా ఆనందపడి, వాహ్, నాకు బంగారాన్ని తయారు చేసుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడు నేను చాలా బంగారం చేసుకోవచ్చు అని అనుకుంటూ తన పని ముందుకు వాయిదా వేసుకుంటూ పోయాడు. ఇప్పుడు సాయంత్రం సమయం, రాత్రి పడటానికి సమయం దగ్గర పడుతోంది. కాబట్టి నిన్ను పడుకుని రేపు ఉదయాన్నే మార్కెట్కి వెళ్లి ఇనుము కొని బంగారంగా మార్చాలి అని భావించాడు. ఆ రాత్రి మంచి ఆహారం తిని పడుకున్నాడు. రేపు సంపన్నుడిని అయ్యే కలలు కంటూ నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం లేచి, నాకు సాయంత్రం వరకు సమయం ఉంది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి తరువాత మార్కెట్కు వెళ్లి ఇనుము కొని బంగారం తయారు చేస్తాను అని అనుకున్నాడు. ఆహారం తిన్న తర్వాత అలసటగా ఉన్నట్టు అనిపించి, గురువు సాయంత్రం వరకు వస్తారు, ఇప్పటి వరకు విశ్రాంతి తీసుకుందాం, తర్వాత మార్కెట్కి వెళ్లి ఇనుము కొనుక్కుని బంగారం తయారు చేస్తాను అని భావించి మళ్లీ పడుకుని నిద్రపోయాడు. అయితే అతను నిద్రలేచేసరికి సూర్యుడు అస్తమించే సమయం దగ్గరపడింది. అతను తొందరగా లేచి మార్కెట్కి వెళ్లడానికి సిద్ధమై బయటకు వచ్చేసరికి గురువు తలుపు వద్ద కనిపించాడు. నీ సమయం అయిపోయింది అని గురువు ఆ రాయిని తిరిగి తీసుకుని, నీ అలసత్వం వల్ల నువ్వు ఏమీ చేయలేదు.
నీకు ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చాను, కానీ నువ్వు దానిని సరిగ్గా వినియోగించలేకపోయావు. ఇక ఈ రాయిని నీకు ఒక్క క్షణం కూడా ఇవ్వను. టైం విలువను గుర్తించని మనిషి జీవితంలో ఏమీ సాధించలేడు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు శిష్యుడు సిగ్గుపడుతూ తన చిత్తశుద్ధితో, ఇక నుంచి నేను అలసత్వం చేయకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను అని తలుచుకున్నాడు. మన జీవితాల్లోనూ ఇలాంటి పరిస్థితులు వస్తాయి. మనం కూడా అలసత్వం వదిలి సమయాన్ని సరిగ్గా వినియోగించకపోతే ఆ శిష్యుడిలా మనకు వచ్చిన అవకాశం చేజారిపోతుంది. సమయాన్ని ఉపయోగించి ప్రతీదీ పొందవచ్చు, కానీ సమయాన్ని తిరిగి కొనుక్కోలేము.